నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనం ఉదయమే లేవగానే మనకు ఏదో ఒక పెద్ద పని ఉంది అని భావించకుండా, అది ఏ వయసు వారు అయినా సరే, పిల్లలైతే అవసరం లేదు, మన ఏజ్ నుంచి ఒక యాభై సంవత్సరాల నుంచి పైబడిన వాళ్ళు అందరూ ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఉదయం పూట అబ్బా లేవాలా, ఈరోజు యోగా చేయాలా, ఈరోజు ప్రాణాయామం చేయాలా అనే ఒకటి మనసులో పెట్టుకుంటే అది ఒక పెద్ద పని అవుతుంది. ఆ పనిని మనము ఎంతో కష్టంగా భావిస్తాము. కానీ యోగా అనేది మనము శరీరానికి, మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం ఏ పనైనా కూడా సులువుగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అబ్బా ఇంకా లేవాలా, యోగా చేయాలా అనే బరువైన పని మనం మైండ్లో ఉంచుకున్నామనుకోండి, అది ఇంకా అది మనం వల్ల కాదు. అది దాంట్లో ప్రవేశించడానికి మనసు వెనక్కి లాగుతుంటుంది అనమాట. అలాంటప్పుడు మన యోగా అనేది మన ఇష్ట ప్రకారం చేయాలి, మన ఆరోగ్యం కోసం చేయాలి. ముఖ్యంగా ఏజ్ అయిన వాళ్ళు బద్దకించకుండా మన శరీరాన్ని చక్కగా అన్ని అవయవాలు ఫ్రీగా ఉండేటట్టుగా, ఫ్రీ అంటే అన్ని కదలికలు మన శరీరంలో ఎక్కడెక్కడ జాయింట్ పార్ట్స్ ఉన్నాయో అక్కడంతా మనము మన చేతులు, మన కాళ్ళు, మన శరీరము పనిచేస్తుందా అనేది మనం ఒక టెస్ట్ చేసుకున్నంత విలువ ఉంటుంది అనమాట యోగా చేస్తే. నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఇలాంటి పరిస్థితులు మనము చేత కాదు అనుకున్నప్పుడు చేత కాకుండానే ఉంటుంది. మనం కల్పించుకుంటే మన మనసు అటు నెట్టేస్తుంటే అది ఈజీగా అనిపిస్తుంటుంది. కాబట్టి ఈరోజు చక్కని ముద్ర అయితే చూపిస్తానండి. ఆ ముద్ర మన ఆరోగ్యానికి ఎంతో హెల్ప్ చేస్తుంది. చాలా విలువైన ముద్ర కూడా. ఈ ముద్రను మనము ఎట్లా మలుచుకుంటే అట్లా ఆరోగ్యపరంగా పనిచేస్తుంది అనమాట. ఒక్క ఒక్క అవయవానికి పనిచేసేది కాదు, మన శరీరంలో ప్రతి అవయవాలను దృష్టిలో పెట్టుకొని పనిచేసే ముద్ర అదనమాట. ఆ ముద్ర నేను చూపిస్తాను. మధ్య వేలండి, మధ్య వేలు ఇలా పెట్టుకోండి. ఈ మూడు వేళ్ళు చూపుడు వేలు, ఆ తర్వాత ఉంగరం వేలు, చిటికెన వేలు పైకి ఇలా స్ట్రైట్గా ఉంచండి. ఈ రెండు చేతులు అలాగే పెట్టుకోవాలి. ఈ ముద్రను వేయండి, అద్భుతమైన ఫల్ ఫలితం ఉంటుంది. మన మైండ్లో అనేది మనకు ఎంత స్ట్రెస్ అనేది ఒక్కోసారి ఎంతో ఇబ్బంది పడుతూ ఒక ఇంటి ఆలోచనలు కానీ బయట ఆలోచనలు కానీ బుర్ర పగిలిపోతుంది అంటారు చూడండి, అలా ఆలోచనలు ఉన్నప్పుడు ఈ ముద్ర వెయ్యండి. చెవులో వినికిడి కూడా అంత అద్భుతంగా పనిచేస్తుంది. చెవులో నొప్పి అంటారు చూడండి, చెవు నొప్పి, చెవు పోటు, ఆ తర్వాత చెవులో నుంచి ఏదో సౌండ్లు వస్తున్నాయి, ఏదో బోరు వేసినట్టుగా సౌండు చెవు నుంచి వినపడుతుంది అనే ఒక్కొక్కసారి మనకు అలా అనిపిస్తుంటుంది. అది కొంచెం కొంచెంగా పెరుగుకుంటూ మనం డాక్టర్ల దగ్గరికి వెళ్ళేంత వరకు చూస్తుంటాము. కానీ ఇలాంటి యోగాలో ప్రక్రియలు, ప్రాణాయామాలు, ముద్రలు మనం గుర్తుపెట్టామని గుర్తు పెట్టుకొని ఉన్నామనుకోండి, మనం నేర్చుకున్నప్పుడు అవి మనకు ఆ టైంలో కొద్దిగా కొంచెంగా ఉన్నప్పుడే మనము మేలుకొని ముద్రలు వేసుకొని దాన్ని నివారించవచ్చు. నేను మీకు చూపించే ముద్ర ఇదేనండి. మన తల వరకే ఈ తల చెవులు బాగా పనిచేయడానికి ఈ ముద్ర వేయండి. మధ్యవేలు, బొటనవేలు గోరును నొక్కినట్టుగా పట్టి ఈ ముద్ర వేయండి. ఈ ముద్ర వేసి ప్రశాంతంగా హాయిగా మీరు ఇట్లా ఒళ్ళో పెట్టుకుంటారా లేదా ఇట్లా మన సుఖాసనంలో కూర్చొని ఇలా పెట్టుకు రెండు చేతులు ఇలా పెట్టుకుంటారా, అది మీ ఇష్ట ప్రకారం ఉంటుంది. కానీ అలా ఇలా మాత్రం పెట్టొద్దండి. ఒళ్ళో కానీ లేదా ఇట్లా నిటారుగా చేతులు చూపిస్తున్నాను, స్ట్రైట్గా పెట్టండి. కళ్ళు మాత్రం ఏమాత్రం తెరి తెరిచి అటు ఇటు చూడకండి. మంచిగా చక్కగా ప్రశాంతంగా కూర్చోండి. మైండ్ అంతా మన ఆలోచన అంతా బుర్రలోనే ఉండాలి. మనం ముద్ర వేసినప్పుడు మనకి ఏది చెవు ప్రాబ్లం ఉందా, తల ప్రాబ్లం ఉందా, మైగ్రేన్ అంటారు చూడండి, మైగ్రేన్ ప్రాబ్లం ఉందా, ఇలాంటివి మనం దాని మీద దృష్టి పెట్టుకోవాలి. మనం ఇట్లా ముద్ర వేసి ధ్యానంలో కూర్చున్నట్టు కూర్చోండి. మీరు పది నిమిషాలు కూర్చుంటారా, పదిహేను నిమిషాలు కూర్చుంటారా, దాన్ని మీరు ఎంతసేపు టైం ఎక్కువ తీసుకొని కూర్చుంటే అంత మేలు జరుగుతుంది, అంత తొందరగా తగ్గడానికి వీలవుతుంది అన్నమాట. ఒక రెండు నిమిషాలు చేసి అలా చూసి ఇలా చూసి ఆ చేతులు అలా ఇలా ఈ చేతులు ఇలా ఏదో మనకు ఇష్టం ఉండి లేనట్టుగా, ఆ తర్వాత ఏదో పని ఉంది ఆ పని చేసుకోవాలని ఆలోచనగా పెట్టుకున్నారనుకోండి, అది ఎప్పటికీ మీకు సక్సెస్ కాదు. కాబట్టి ఒక పది నేను చెప్పిన పది నిమిషాలు పదిహేను నిమిషాల కంటే అరగంట కం అరగంట కంటే ఎక్కువ చేశారనుకోండి, మీకు తొందరగా తలలో చెవులో ప్రాబ్లం తొందరగా నయం కావడానికి వీలుంటుంది. ఓకేనండి. అయితే ఈ ముద్ర ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. చెవు పోటు, చెవులో సౌండు, తలలో ఇబ్బందులు కూల్గా ఉండడానికి ఇలా ముద్ర వేసుకొని చక్కగా ఇలా ఇట్లా కూర్చుంటారా మీ ఇష్టం. అంతే, రెండే ఆప్షన్లు. ఇట్లా కూర్చోవచ్చు లేదా ఇట్లా కూర్చోవచ్చు. ఈ రెండు గుర్తుపెట్టుకొని ప్రశాంతంగా ఒక అరగంట సేపు కూర్చోండి. నేను చెప్పిన ప్రకారము ఒకటే ముద్ర. మీరు వేరే ఆసనాల గురించి తర్వాత ఆలోచన చే ఆలోచన చేసుకోండి. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని హాయిగా మన తలలో ఏం జరుగుతుంది, తల మైండ్లో ఏం జరుగుతుంది, చెవులో ఏం జరుగుతుంది అని
ఈ ముద్ర ద్వారా మీకు పది రూపాయలు ఖర్చు లేకుండా ఫ్రీగా మనం శరీరాని కోసము మనం సంపాదించుకున్న హాస్పిటల్ అనుకోవాలి. హాస్పిటల్ వెళ్తే ఎంత ఖర్చు అవుతుందో మీకే అర్థమవుతుంది కదా. కాబట్టి.
మెల్లగా మనం ఎంతసేపు కూర్చుంటామో అంతసేపు కూర్చున్న తర్వాత కళ్ళు అనేది స్లోగా ఓపెన్ చేయాలి. స్లోగా మనం డైరెక్ట్గా ఇట్లా అని తెరవకూడదు, కంటికి దెబ్బ దెబ్బ అనేది ఉంటుంది. మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ కళ్ళు కూడా రెస్ట్లో ఉంటాయన్నమాట. ఆ రెస్ట్లో ఉన్న కళ్ళు సడన్గా మనం తెరిచామనుకోండి, ఏదో భయపడ్డట్టుగా మనం ఫేస్ పెడతాం చూడండి, అలా బ ఇబ్బంది అవుతుందన్నమాట. కాబట్టి మనం ధ్యానము అయిపోయింది అనుకున్నప్పుడు కళ్ళు అనేది స్లోగా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి మంచిగా చక్కగా మళ్ళీ చేతులు, రెండు చేతులు ఇలా ప్రెస్ చేసుకోండి. ముందుగా కళ్ళకు పెట్టుకోండి, తర్వాత ముఖానికి, చెవులు, తల, నా మెడ ఇలా అంతా తడుముకున్నట్లు చేసుకుంటే మన శరీరం అనేది కొంచెం మన ధ్యాన యో యోగంలోకి వెళ్ళినప్పుడు శరీరం కూడా కొద్దిగా రెస్ట్లోకి వెళ్తుంది. ఆ రెస్ట్ నుంచి మళ్ళీ ఉపశమనం పొందాలంటే మళ్ళీ ఇలా మనం ప్రెస్ చేసుకొని ఇలా ఇలా అనుకోవాలి. అప్పుడు మనకు కొద్దిగా రిలీఫ్ అయ్యే అన్నమాట, శరీరాన్ని రిలీఫ్ చేసినట్టు. ఈ ముద్ర చాలా ఉపయోగపడుతుంది. అంటే ఉదయం కానీ మీరు ఈ ముద్రను వేసే టైం అనేది ఉండదు, ఎప్పుడైనా వేసుకోవచ్చు. మీరు ఖాళీ ఖాళీగా కూర్చున్నప్పుడు వేసుకోవచ్చు, లేదా ఎక్కడన్నా బస్సులో వెళ్తున్నా వేసుకోవచ్చు, ట్రైన్లో వెళ్తున్నా వేసుకోవచ్చు, ఇంట్లో కూర్చున్నా, సోఫాలో కూర్చున్నా, టీవీ చూస్తున్నా హాయిగా ఈ ముద్ర వేసుకొని కూర్చోండి. అంటే టీవీ చూస్తున్నప్పుడు మన కళ్ళు అనేది టీవీ వైపు ఉంటాయి కాబట్టి ప్రశాంతంగా మనము చెవు పోటు ఉంది అనుకున్నప్పుడు, తలలో ఇబ్బంది ఉంది అన్నప్పుడు అలా కూర్చోండి, హాయిగా ఉంటుంది. మనకు మనము ఎంత టైం తీసుకొని చేస్తే అంత తొందరగా రిలీఫ్ అయి ఉంటుందన్నమాట. చెవు అనేది ఒక్కొక్కరు చాలా ఇబ్బంది పడుతుంటారు, చెవు పోటు వస్తుంది, చెవు పోటు వస్తుంది అని. ఆ చెవు పోటుకు చక్కని మార్గము ఈ ముద్ర అండి. ఈ ముద్రతో మీకు సమస్యలు అనేది అంత ఈజీగా తీరిపోదన్నమాట. వచ్చింది ఎలా వచ్చిందో అలా వెళ్ళాలంటే టైం తీసుకుంటుంది. వచ్చినంత ఈజీగా వెళ్ళడానికి టైం తీసుకుంటుంది అనమాట. ఆ టైంనే మనము ఈ ముద్రలు వేసుకొని ప్రశాంతంగా కూర్చుంటే అప్పుడు దాని దారిన అది వెళ్ళిపోతుంది. అంటే స్లోగా వెళ్ళిపోతుంది అనమాట. ఎంత స్పీడ్గా వస్తుందో అంత స్లోగా వెళ్ళిపోతుంది అనమాట. ఏ రోగమైనా సరే ఎంత స్పీడ్గా వస్తుందో మన శరీరంలో రోగాలు అంత స్లోగా వెళ్ళిపోవడానికి టైం తీసుకుంటుంది అనమాట. అందుకని మనము ఏదై ఏ పని, ఏ యోగా, ధ్యానము, ముద్రలు వేసినా టైం తీసుకోవాలి. టైము ముఖ్యము. ఓకేనండి. మరొక ముద్రలో మరి ఒక్క ఆసనంతో మీ ముందుకు వస్తాను. నమస్కారం అండి.